ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన నక్షత్ర జాతకులకి జూలై నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, purvabhadra నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి, కుంభరాశికి చెందిన నక్షత్ర జాతకులకి మరి జూలై నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో శుక్రుడు, పంచమంలో రవిగురులు, అలాగే షష్టమంలో బుధుడు, అలాగే సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. జూలై పదహారవ తేదీన రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ కుంభరాశికి చెందిన నక్షత్ర జాతకులకి నక్షత్రాల వారీగా ఒక్కొక్కరికి ఎలాగుంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ధనిష్ట నక్షత్ర జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. కాబట్టి ధనిష్ట నక్షత్ర జాతకులకి జూలై నెల అంతా పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు అంటే మీ క్యాడర్కి తక్కువగా ఉండే, తక్కువ స్థాయిలో ఉండే స్త్రీలతో పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శత్రువుల నుంచి మీకు ప్రమాదాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. శత్రువుల నుంచి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో మీ మీరు చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు చిత్తశుద్ధితో పనిచేయకపోతే శత్రువులు దాన్ని మీరు దాన్ని క్యాష్ చేసుకుని యాజమాన్యానికి మీ గురించి నెగిటివ్గా చెప్పి మీ యొక్క బాధ్యతలను కూడా తొలగించే ప్రయత్నంలో వాళ్ళు కూడా కృషి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. కాన్ఫి ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు అధిక మొత్తంలో కనుక పెట్టు పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా ఇబ్బందులను ఎదుర్కొంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా మీ పట్ల ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవడానికి అవకాశం ఉంటుంది నెలంతా. అందువల్ల వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా మీ యొక్క సహనాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మీ దైనందిన జీవితంలో సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. వాటి వల్ల ఏంటంటే మీలో అసహనం పెరిగిపోతుంది. అసహనం పెరిగిపోయి ఖచ్చితంగా కూడా మరి మీరు లూజ్ టాకింగ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి మీరు ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ రావటానికి, లేకపోతే మీరు సకాలంలో ఆ పనులు పూర్తి చేయలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన ధన వ్యయం, అలాగే అనవసరమైన ఇబ్బందులు, అనవసరమైన మాటలు, ఇటువంటివన్నీ కూడా మీకు రావటం వల్ల కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు మనసుని ఎంత కంట్రోల్లో పెట్టుకుని దైవనామ స్మరణ చేస్తే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. అయితే ఖచ్చితంగా ఈ నెలలో మీరు ఒక ముఖ్యమైన కార్యక్రమాలు మాత్రం మీ చేతుల మీదుగా నిర్వర్తించటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి శతభిష నక్షత్ర జాతకులు కూడా ఈ నెలలో అంత అనుకూలమైన ఫలితాలు కనిపించట్లేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఈ నక్షత్ర జాతకులకి ఈ నెలలో యాంగ్జైటీ బాగా పెరుగుతుంది, ఇరిటేషన్ బాగా పెరుగుతుంది. ఈ కడుపుకు సంబంధించిన కడుపు నొప్పి కానీ, జంతువుల నుంచి బాధలుగా భయం కానీ, అలాగే ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేళకాని వేసంలో వల్ల భోజనం చేయడం, వేళకాని వేళ టైంలో నిద్రపోవటం వల్ల కూడా ఖచ్చితంగా ఈ హెల్త్ అనేది ఇబ్బంది అవుతుంది. అలాగే ఆ ప్రయాణాల్లో కూడా ఖచ్చితంగా కూడా మరి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ప్రయాణాల్లో ఇబ్బందులు, సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా మీకు పెద్దగా సహకరించదు. అందువల్ల ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి దానికి కూడా మీకు కో ప్రతి చిన్న విషయానికి కూడా మీకు విపరీతమైన కోపం వచ్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి, ఓర్పు సహనంతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ వర్క్స్ కూడా మీరు సకాలంలో పూర్తి చేయలేరు. దానివల్ల మానసికంగా ఆందోళనకు ఎక్కువగా గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయటం, కావాలని టార్గెట్ చేయటం, కావాలని ఇబ్బందులు పెట్టడం లాంటివి జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సాధ్యమైనంత వరకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మ న్యూనతతో బతకూడదు. ధైర్యంగా సానుకూల దృక్పథంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ స్నేహితులు, బంధువులు మీకు శత్రువులుగా మారే అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. అందువల్ల వాళ్ళ పట్ల మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది, అలాగే ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాలి. మరి purvabhadra నక్షత్ర జాతకులు కూడా కుంభరాశికే వస్తారు కాబట్టి ఈ purvabhadra నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ మారణాయుధాల వల్ల ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కాకపోవటం వల్ల ఖచ్చితంగా మీరు కొంచెం మానసికమైన ఆందోళనకి, మానసికమైన ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రోడ్డు మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రయాణాలు చేయాలి. అజాగ్రత్తగా ఉంటే కనుక ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ సోదరీమణులు, మీ సోదరుల నుంచి ఖచ్చితంగా మీకు మీ సోదరులు సోదరులు సోదరీమణుల నుంచి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. బంధు విద్వేషాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ యొక్క భూ సంబంధమైన వ్యవహారాల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీకు అవగాహన లేకపోతే అవగాహన ఉన్నవారి సలహాలు సూచనలు తీసుకోవాలి. అంతేగాని ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే కనుక నష్టాల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఒక ఖచ్చితంగా కూడా మరి మీకు చాలా వరకు కూడా మీరు ఊహించని సంఘటనలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆస్తి సంబంధమైన సమస్యలు కూడా ఈ నెలలో ఎక్కువగా వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ స్థాయికి కింద స్థాయిలో ఉండే వ్యక్తులతో మీరు ఎక్కువగా గడపడం, అలాగే కింద స్థాయిలో ఉండే అమ్మాయిలతో మీరు ఎక్కువగా మీరు గడపడం వల్ల గడపడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఈ నెలలో కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా purvabhadra నక్షత్ర జాతకులకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఏడు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆయా తేదీల్లో మీరు ఎలాంటి కార్యక్రమాలన్నా ప్రారంభించవచ్చు, ఎలాంటి పనులన్నా చేసుకోవచ్చు. అయితే వజ్ర దుర్ముహూర్తాలు మాత్రం మీరు నిర్ణయించుకుని ముందుకు వెళ్ళటం మంచిది. అలాగే రెండు, నాలుగు, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఇరవై తొమ్మిది తేదీలు మీకు అంత అనుకూలంగా లేవు. అందువల్ల ఖచ్చితంగా ఆయా తేదీలను విడిచిపెట్టడం అనేది చాలా మేలు చేస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.